వైసీపీదే గెలుపు, జగనే సీఎం. ఎక్కడ విన్నా ఇదే రీసౌండ్. కానీ వాస్తవం ఏంటి? గోల చేస్తున్నదెవరు? మైండ్ గేమ్లో భాగంగా జనాల్లో ఇంజెక్ట్ చేస్తున్నదెవరు? అరిచినంత మాత్రాన వాస్తవం బయటకు రాకుండా ఉండిపోతుంది అనుకుంటున్నారా? గోల చేసినంత మాత్రాన లెక్కలు మారిపోతాయనుకుంటున్నారా? పైగా వీటికి తోడు సొంత సంస్థల సర్వేల గురించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. నా వెంట రావద్దంటే ఎత్తుకోమని మొత్తుకున్నాడట వెనకటికొకడు. ఇదొక సామెత. కానీ ఏపీలో జగన్ తీరు, ఆ పార్టీ నేతల కార్యకర్తల హడావిడి ఇలాగే ఉంది. ఇంత గందరగోళం క్రియేట్ చేసే వారిని క్వశ్చన్ చేస్తే వారు చెప్పే సమాధానం వింటే క్లారిటీ వచ్చేస్తుంది. ఈసారి జగన్కు ఓటేశాం అని చెప్పే వాళ్ళని 2014 ఎన్నికల్లో సైకిల్కి వేశారా అని అడిగితే లేదు అని చెబుతున్నారు. 90 మంది ఇదే మాట చెబుతున్నారు. అంటే గతంలో జగన్కి ఓటేసిన కోటి మందిలోనే ఈసారి గందరగోళం చేస్తున్న వారు ఉన్నారన్నమాట. ఈ లెక్కన ఎంత హడావుడి చేసినా గతంలో వచ్చిన ఓట్లే తప్ప కొత్తగా వైసీపీకి ఒరిగిందేమీ లేదు. ఎందుకంటే రాష్ట్రాభివృద్ధి జరగాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, అన్నదాతలకు ఆడబిడ్డలకు సాయం అందాలన్నా చంద్రన్నే రావాలని ఫిక్స్ అయిన జనాలే ఎక్కువ. ఇంకా చెప్పుకోవాలంటే అంతో ఇంతో గత ఎన్నికల్లో వైసీపీకి ఓటేసిన వాళ్లైనా టీడీపీ వైపు టర్న్ అయి ఉండొచ్చు. కానీ గడిచిన ఎన్నికల్లో టీడీపీకి పడిన ఒక్క ఓటు కూడా ఈ ఎన్నికల్లో ఫ్యాన్ వైపు తిరగలేదు. ముఖ్యంగా అర్బన్ ఎప్పుడూ బాబు వైపే. పైగా ఈ మధ్య కాలంలో పట్టణాలకు వలస వెళ్లే సంస్కృతి మరింత పెరిగింది. అంటే అభివృద్ధిని కోరుకునే ఎవరైనా ఆదరించేది టీడీపీనే. ముఖ్యంగా విద్యావంతులెవరూ ఆ పార్టీకి ఓటేశాం, ఈ పార్టీకి ఓటేశామని హడావుడి చేయరు, విజ్ఞతతో వ్యవహరిస్తారు. అంటే వీరంతా తటస్థ ఓటర్ల కిందకే వస్తారు. ఎవరో ఏదో అడిగినా ఓ నవ్వు నవ్వి వెళ్లిపోతారు. కానీ వారి అభిప్రాయం బయటకు చెప్పరు. పైగా తటస్థ ఓటరు ఏ పథకాలకు లబ్ధిదారుడు కాదు, ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించడు. సో ఇలాంటి ఓట్లన్నీ పోలయ్యేది బాబుకే. 5 ఏళ్లలో అద్భుతాలు జరిగిపోవు, కానీ శాయశక్తులా రాష్ట్రానికి న్యాయం చేసేందుకు చంద్రబాబు పడిన కష్టం గుర్తించారు అంతా. అందుకే రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు తీయాలి అంటే మళ్లీ చంద్రబాబుకే పట్టం కట్టాలి అని ఫిక్స్ అయిపోయారు. ఈ వర్గం నుంచి ఒక్క ఓటు, ఒక్కటంటే ఒక్క ఓటు కూడా వైసీపీకి పడలేదు అని స్పష్టంగా చెప్పొచ్చు. ఏదో హడావుడి చేసినంత మాత్రాన వాస్తవాలు మారిపో. గత ఎన్నికల్లో ఓటేసిన వారే ఇప్పుడు కూడా జగన్కు ఓటేసి ఒక్క ఛాన్స్ అనే నినాదాన్ని హోరెత్తించినంత మాత్రాన రిజల్ట్ మారిపోదు. సో ఇది అండర్ కరెంట్ కాదు కాదు, సైలెంట్ సునామీయే.